Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శిలోని అద్దంకి రోడ్డు పుచ్చలమెట్ట వాస్తవ్యులు మోరబోయిన సాయి ప్రసన్న కుమార్ రవళి గార్ల పుత్రుడు యాత్రిక్ రెండవ పుట్టినరోజు సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధులాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు, మిఠాయిలు, కేక్ కటింగ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి తాతగారు మోరబోయిన మురళీకృష్ణ, నాయనమ్మ లింగమ్మ, బంధుమిత్రుల సారెడ్డి శ్రీనివాసరెడ్డి, రామిరెడ్డి, ఊరుపిండి మధు, ఎన్నబత్తి చంద్ర, ఎనబత్తుల కోటయ్య ఆశ్రమ నిర్వాహకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అవతల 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 ఒక చట్నీ తీసుకోనమ్మా.
ఇదే
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఎక్కడుంది నాన్న? ఇక్కడ ఉంది నాన్న.
పెట్టమంటున్నాను సార్. అరటికాయలు పెడదాం మనము.
వద్దు, ఎక్కడ వద్దు నాన్న, నువ్వు నిలబడు.
రామ్మా, వస్తా.
మీరు పెట్టండమ్మా.
పెట్టంటున్నాను.
సార్ మీరేం పెట్టండి సరే, అది పెట్టండి.
వెళ్ళు అబ్బాయి చాలు.
అయితే సూర్యనాగా ఆ స్వీట్ కూడా ఇవ్వండి, సరిపోకపోతే అది కూడా ఇవ్వండి.
మరి నువ్వు బిగ్ బాబు
ఆ స్వీట్ తీసుకో, అక్కడ ఉండే చూడు.
ఈ అబ్బాయి మరి.
అది కూడా అల్ల కలర్ కాదు, అక్కడ ఇద్దరు ముగ్గురు
ఇటు వస్తే
అది ఉయ్యాలుదా ఉయ్యాలు.
అక్కడ పెట్టుకుంటారమ్మా. అది పప్పు ఒకటి పెట్టుకోండమ్మా. పప్పు ఒకటి పెట్టుకో.
అటు వెళ్ళు.
ఫోటో తీసుకోనమ్మా, ఫోటో తీసుకో. అక్కడ నిలబడి నాన్న, అక్కడ నిలబడి. అబ్బాయి పక్కన నిలబడు. నువ్వు అక్కడ ఇద్దరు ముగ్గురు పెట్టుకోమ్మా. ఓకే, ప్లేట్ పక్కన పెట్టేసి. యాడ వచ్చారా? రా, పక్కన పెట్టమ్మా, పక్కన పెట్టు, పక్కన ప్లేట్ పక్కన పెట్టు, కింద పెట్టు. అట్లా.
సార్ ఒక్క నిమిషం ఉండండి, మీరు ఈ అవతల పోనీయండి, ఏమైనా అవతల పోనీయండి మళ్ళీ.
అటు అటు.
రండి సార్, మీరు ముందుకు రండి. చెప్తున్నాను. సరే, మనిషిని కూడా చూడండి సార్.
చూడు
ఓకే, మీరు రండి, పెట్టుకుంటారండి.
అక్కడ చూస్తా పెట్టండి, ఏమైంది?
పక్కన చెప్పమ్మా.